పాలకడలిలో ప్రభవించినది శ్రావణ మాసపు మహాలక్ష్మి ఈ శ్రావణ మాసపు మహాలక్ష్మి చెలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి. పాలకడలిలో ప్రభవించినది శ్రావణ మాసపు మహాలక్ష్మి ఈ శ్రావణ మాసపు మహాలక్ష్మి చెలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి. చెలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి. పచ్చని తోరణాల వాకిలియందు అడుగుపెట్టిన ఈ దేవి ఇచ్చగలిగి వర సమృద్ధి కురిపించ అభయహస్తమై. పచ్చని తోరణాల వాకిలియందు అడుగుపెట్టిన ఈ దేవి ఇచ్చగలిగి వర సమృద్ధి కురిపించ అభయహస్తమై. స్వచ్ఛమైన పాలనౌల అమృతము కురిపించవచ్చిన రచగిలిగిన రణరంగశాలిని విడిది చేసే విశ్వమంతా. స్వచ్ఛమైన పాలనౌల అమృతము కురిపించవచ్చిన రచగిలిగిన రణరంగశాలిని విడిది చేసే ఈ విశ్వమంతా. పాలకడలిలో ప్రభవించినది శ్రావణ మాసపు మహాలక్ష్మి ఈ శ్రావణ మాసపు మహాలక్ష్మి చలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి. చంద్రునితో బుట్టువై వెన్నెలలు కురిపించు మోముతో ఇంద్ర పదవి తలదన్ను చరణాల విష్ణు చరణాల సేవించ. చంద్రునితో బుట్టువై వెన్నెలలు కురిపించు మోముతో ఇంద్ర పదవి తలదన్ను చరణాల విష్ణు చరణాల సేవించ. మందగమనముల వైజంతి వరమాలికల చేతబట్టి చంద్రముఖ అడుగుపెట్టిన వైకుంఠపురి సిరుల వర్షించే మందగమనముల వైజయంతి వరమాలికల చేతబట్టి చంద్రముఖ అడుగుపెట్టిన వైకుంఠపురి సిరుల వర్షించే పాలకడలిలో ప్రభవించినది శ్రావణ మాసపు మహాలక్ష్మి. చలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా. దారిద్ర్య నివారిణి దేవి దశ దిశల విస్తరించు ధనరాశులతో పరిభ్రమించు లోకములకెల్ల అష్ట సంపదలనిచ్చు శ్రీదేవి. దారిద్ర్య నివారిణి దేవి దశ దిశలా విస్తరించు ధనరాశులతో పరిభ్రమించు లోకములకెల్ల అష్ట సంపదలనిచ్చు శ్రీదేవి. సరిసేవలను పొందు ఈ శ్రావణ మాస సంబరాలు పొందగా సరిసేవలను పొందు ఈ శ్రావణ మాస సంబరాలు పొందగా దరి చేరినది దేవి ధరణి పుణ్యవతులు సేవించగా దరి చేరినది దేవి ధరణి పుణ్యవతులు సేవించగా శ్రీరమణి. పాలకడలిలో ప్రభవించినది శ్రావణ మాసపు మహాలక్ష్మి. చలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా చలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి. చలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి. చలగి అమృత మదన మందు అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి. అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి. అష్ట సౌభాగ్యలక్ష్మిగా ఈ దేవి.